మీ దగ్గర కేవలం యాభై వేల రూపాయలు ఉంటే చాలు, కేవలం నెలకు పదివేల రూపాయల EMIతో మీరు ఒక plot సొంతం చేసుకోవచ్చు. అవును, మీరు విన్నది నిజమే. కేవలం యాభై వేల రూపాయలు డౌన్ పేమెంట్తో నెలకి పదివేల రూపాయల చొప్పున నలభై ఎనిమిది నెలల పాటు మీరు డబ్బులు పేమెంట్ చేసి, ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇరవై ఐదు వేలు బుల్లెట్ EMI payment చేసి మీరు ఫార్టీ ఎయిట్ మంత్స్లో మీరు మీ డ్రీమ్ plot సొంతం చేసుకోవచ్చు. ఇంతకీ ఈ plot ఎక్కడుందంటే, మనకు వరంగల్ హైవే పైన తెలంగాణకు సెంటర్ పాయింట్ అయినటువంటి జనగాం డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుంచి కేవలం పది నిమిషాల జర్నీలో త్రీ సిక్స్టీ ఫైవ్ బి అనే సిద్దిపేట టు సూర్యాపేట హైవే మీద జనగాం డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుంచి పది నిమిషాలు జర్నీ చేస్తే మీకు సింగరాజుపల్లి అనే చౌరస్తా వస్తుంది. అక్కడ నుంచి రైట్ సైడ్ మీకు కేవలం టూ మినిట్స్ జర్నీలో మీకు నిర్మల అనే విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ ఇండ్లకు ఆనుకొని, ఇండ్ల మధ్యలో ఊరి మెయిన్ రోడ్డుకు ఆనుకొని మనకు యాభై ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ ఇది. దీంట్లో అన్ని రకాల డెవలప్మెంట్స్ ముప్పై ఫీట్ల రోడ్లతో సహా ఉండి మీకు అన్ని రకాల ప్లాంటేషన్ చేసి ఇమ్మీడియట్గా ఇల్లు కట్టుకునే విధంగా, లేదా పిల్లల భవిష్యత్తు కోసం ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి రిటర్న్స్ వచ్చే విధంగా. ఎందుకంటే ఇండ్ల మధ్యలో ఊరు ఆనుకొని ఉంది, హైవేకి ఓన్లీ టూ కిలోమీటర్సే కాబట్టి ఫ్యూచర్లో పిల్లల పేరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే పిల్లలతో పాటు ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది. లేదా మీరు ఇమీడియట్గా ఇల్లు అయినా కట్టుకొని ఉండొచ్చు, నియరెస్ట్ రైల్వే స్టేషన్ హైవే ఉంది కాబట్టి. లేదా మీరు వీకెండ్ ఫామ్ హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు, లేదా ఎవరికైనా రెంట్కి ఇచ్చుకోవచ్చు. ఇందులో క్లబ్ హౌస్ కట్టినాం త్రీ బిహెచ్కే ఫ్లాట్, దాంట్లో మెంబర్షిప్ కూడా తీసుకోవచ్చు. సో ఇవి ఇలా ఈ విధంగా అన్ని రకాల బెనిఫిట్స్తో కూడుకొని మీరు నెలకి పదివేల రూపాయలతో EMIతో మీరు మీ plot సొంతం చేసుకునే ఒక అద్భుత అవకాశం. ఈ E M I offer only year ending వరకే, limited units. Year ending and new year and Sankranti offer సందర్భంగా మేము limited units, limited period offer కోసం ఈ స్కీమ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో మరిన్ని పూర్తి వివరాల కోసం కింద నెంబర్ కాల్ చేయండి. హైదరాబాద్ నుంచి కానీ వరంగల్ నుంచి కానీ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఫ్రీ సైట్ విజిట్ అరేంజ్ చేస్తున్నాము. మరిన్ని పూర్తి వివరాల కోసం కింద నెంబర్కి కాల్ చేయండి.